అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చెప్పా పెట్టకుండా మాయమైపోయారు. ఆయన వియత్నాం వెళ్లారని తర్వాత తెలిసింది. ప్రతి చిన్న విషయం గురించి గొంతెత్తి చించుకునే రాహుల్ గాంధీ ఇలా అకస్మాత్తుగా దేశంలో మాయమైపోవడం, ఏదో విదేశానికి వెళ్ళారని తర్వాత తెలియడం సర్వసాధారణమైపోయింది. ఇటీవల ఆయన ఎక్కువగా వియత్నాం దేశానికి వెళుతున్నారు. ఆ దేశంలో రాహుల్ గాంధీకి పనే ఉంటుంది అన్న అనుమానాలకి ఆయన కానీ ఆయన పార్టీ కానీ జవాబు ఇవ్వడంలే. ఆ విషయాన్నే ప్రస్తావించారు bjp నేత రవిశంకర్ ప్రసాద్. వియత్నాంలో కొత్త సంవత్సరం వేడుకలు చేసుకున్నారు సరే, హోలీ కూడా వియత్నాంలోనేనా? రాహుల్ గాంధీ ఈ ఏడాది ఇప్పటికే వియత్నాంలో ఇరవై రెండు రోజులు గడిపారు. ఆయన అంత సమయం తన సొంత నియోజకవర్గం రాయబరేలీలో కూడా గడపలేదు అని రవిశంకర్ ప్రసాద్ ఆశ్చర్యపోయారు. వియత్నాం పట్ల రాహుల్ గాంధీ అసాధారణమైనటువంటి అభిమానం పట్ల రవిశంకర్ ప్రసాద్ అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. ఇంతకీ రాహుల్ గాంధీకి వియత్నాంలో అంత ఆకర్షణ ఏముంటుంది? వియత్నాం దేశం చైనా సరిహద్దులో ఉన్న సంగతి మనకు తెలిసిందే. అందుకే వియత్నాంలో రాహుల్ తరచుగా పర్యటనలు చేస్తున్నారంటే ఖచ్చితంగా అది జాతీయ భద్రతకి ప్రమాదకరంగా నిలిచేటువంటి అవకాశం ఉందని అమిత్ మాలవీయ అనుమానించారు. bjp IT cell ప్రధాన నేత అయినటువంటి అమిత్ మాలవీయ రాహుల్ గాంధీ తరచుగా చేస్తున్నటువంటి విదేశీ పర్యటనలు దేశ భద్రతకి ముప్పుగా పరిణమిస్తున్నాయా అని అభిప్రాయపడ్డారు. ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ కీలకమైనటువంటి బాధ్యతల్లో ఉన్నారు. విదేశాలకు ఆయన చాలా తరచుగా రహస్యంగా వెళ్ళొస్తుండడం, ప్రతిసారి ఆయన పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సమయంలో వెళ్ళిపోవడం జాతీయ భద్రతకి తీవ్రమైనటువంటి ముప్పు అయ్యేటువంటి అవకాశం ఉంది అని అనుమానాలను కలగజేస్తూ ఉంది అంటూ అమిత్ మాలవీయ అనుమానాలను వ్యక్తం చేశారు. పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సమయంలో రాహుల్ గాంధీ తాజా వియత్నాం పర్యటన గురించి ప్రజలందరికీ తెలుసు. ఆయన చివరిసారిగా లాస్ట్ ఇయర్ డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న మన్మోహన్ సింగ్ మరణించిన సమయంలో వియత్నాం వెళ్ళారు. దేశం మొత్తం కూడా మాజీ ప్రధాని మరణించినటువంటి బాధలో ఉంటే రాహుల్ గాంధీ కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకోవడానికి విదేశాలకు వెళ్ళిపోవడం పైన విమర్శలు వెల్లువెత్తాయి. మన్మోహన్ సింగ్ మరణం మీద రాహుల్ గాంధీ రాజకీయాలు చేశారు. కానీ మన్మోహన్ జీ పట్ల రాహుల్కి ఎలా ఎంత లెక్కలేనితనం ఉందో ఎవరికి తెలియంది అంటూ అమిత్ మాలవీయ మండిపడ్డారు. రాహుల్ గాంధీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోటోలు, వీడియోలు షేర్ చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ వియత్నాం పర్యటన మాత్రం రహస్యంగా ఉంచింది. bjp మాత్రం రాహుల్ గాంధీ భారత వ్యతిరేక శక్తులతోనూ, భారత్ని అస్థిరపరిచేటువంటి కుట్రలతో పనిచేస్తున్నటువంటి మీడియా సంస్థలతోనూ చేతులు కలిపారని తీవ్రమైన ఆరోపణలు చేసింది. తమ ఆరోపణలకు బలం చేకూర్చేటువంటి సాక్ష్యాలని bjp నేత సంబిత్ పాత్ర చూపించారు కూడా. గత డిసెంబర్ ఫిఫ్త్న ఫ్రెంచ్ మీడియా సంస్థ మీడియా పార్ట్ ప్రచురించినటువంటి నివేదికని ఆయన ప్రజల ముందుకు తీసుకొచ్చారు. దాని ప్రకారం ప్రపంచ కుబేరుడు జార్జ్ సోరోస్, అమెరికా కేంద్రంగా పనిచేసినటువంటి సంస్థలు Organised Crime and Corruption Reporting Project O C C R అనేటువంటి ప్రమాదకరమైనటువంటి సంస్థలు, వ్యక్తులతో కలిసి రాహుల్ గాంధీ పనిచేస్తున్నారని, వాళ్ళ లక్ష్యం మన దేశంలో అస్థిరతను పెంచి పోషించడమేనని ఆ నివేదిక స్పష్టం చేసింది. రాహుల్ గాంధీ ఇప్పుడు సుదీర్ఘమైనటువంటి వియత్నాం పర్యటన ఎందుకు పెట్టుకున్నారు? రాక్ఫెల్లర్, జేపీ మోర్గాన్, బోయింగ్ లాంటి అమెరికా డీప్ స్టేట్కి సంబంధించినటువంటి కంపెనీల ఉన్నత స్థాయి అధికారులు ఈ వారంలోనే వియత్నాంలో పర్యటిస్తూ ఉన్నారు. వియత్నాం ప్రధాని ఫామ్ మించిన్, అలాగే అధికార కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి టోలామ్, అట్లాగే వియత్నాంకు సంబంధించినటువంటి ఇతర ఉన్నతాధికారులతో సమావేశం కావడానికి అమెరికాకు చెందినటువంటి అరవైకి పైగా పెద్ద కంపెనీల ప్రతినిధులు వియత్నాం వెళుతున్నారు. సరిగ్గా అదే సమయంలో రాహుల్ గాంధీ కూడా అక్కడికి వెళ్ళారు. ఇంకా వియత్నాంలో జార్జ్ సోరోస్కు పెద్ద నెట్వర్కే ఉంది. ఆ దేశంలో ఉన్నటువంటి ఫుల్ బ్రైట్ యూనివర్సిటీ సోరోస్కు చెందినటువంటి ఓపెన్ సొసైటీ నెట్వర్క్లో ఒక భాగం. ఇంకా వియత్నాంలో సోరోస్ నిధులు సమకూరుస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థలు పెద్ద సంఖ్యలోనే పనిచేస్తూ ఉన్నాయి. లాస్ట్ సెప్టెంబర్లో ఫుల్ బ్రైట్ యూనివర్సిటీ, సోరోస్ ప్రాయోజిత స్వచ్ఛంద సంస్థలు రెండు కలిసి వియత్నాంలో తిరుగుబాటుకు ప్రయత్నించేటనే ప్రయత్నించాయనేటువంటి వార్తలు కూడా వ్యాపించాయి. యూనివర్సిటీ ఆ వార్తల్ని సహజంగానే ఖండించింది అనుకోండి. డొనాల్డ్ ట్రంప్ గత నెల ఒక సందర్భంలో మాట్లాడుతూ బైడెన్ ప్రభుత్వం భారతదేశపు ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేసేలాగా రెండు పాయింట్ ఒక కోట్ల డాలర్ల నిధులు సమకూర్చినటువంటి వాస్తవాన్ని బయటపెట్టారు. జార్జ్ సోరోస్ కు చెందినటువంటి ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఉపాధ్యక్షుడు సలీల్ శెట్టి రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ప్రత్యక్షంగానే పాలుపంచుకున్నారు. సోరోస్ సంస్థలకి కాంగ్రెస్ నాయకత్వానికి మధ్య స్నేహం పెరుగుతుండడం పలు అనుమానాలకి తావిస్తా ఉంది. సలీల్ శెట్టి ప్రపంచ ప్రజాస్వామ్యాలు, మానవ హక్కులు లాంటి విషయాల గురించి తరచుగా వాదిస్తూ ఉంటారు. అయితే అతని వాదనలు ఎప్పుడు కూడా భారతదేశపు జాతీయ ప్రయోజనాలకి భిన్నంగా ఉంటాయి. ఈ కూటమిలో అత్యంత సమస్యాత్మకమైనటువంటి కోణం ఏంటంటే నేరుగా జార్జ్ సోరోస్ ప్రమేయం ఉండడం. భారతదేశపు ఆర్థిక రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండాలన్న విషయాన్ని సోరోస్ స్వయంగా నిర్ణయిస్తూ ఉన్నారు. జార్జ్ సోరోస్ ప్రపంచ కుబేరుడు, పెట్టుబడిదారు, ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల రాజకీయాల్లో నేరుగా జోక్యం చేసుకుంటా ఉంటారు. భారత్లో తమ మాట వినడం లేదని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని బలహీనపరచడానికి వందల కోట్లు ఖర్చు పెట్టారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అసలు ఆయనే స్వయంగా ప్రకటించారు కూడా, ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నేను నరేంద్ర మోడీని ఓడిస్తాం, మేము గద్దె దించుతాం అని ఆయన ప్రకటించాడు కూడా. ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అనేటువంటి సోరోస్కు సంబంధించినటువంటి సంస్థ అనేక దేశాల్లో రాజకీయ ఫలితాలను ప్రభావితం చేసే రకరకాల ప్రయత్నాలకి భారీగా నిధులు కుమ్మరిస్తూ ఉంటుంది. దానికి భారతదేశం కూడా మినహాయింపేం కాదు. భారతీయ కోటేశ్వరుడు, పారిశ్రామికవేత్త అయినటువంటి గౌతమ్ అదానీ మీద రాహుల్ గాంధీ ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి దాడి వెనుక జార్జ్ సోరోస్ హస్తం ఉంది. సోరోస్కి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి గాఢమైన అనుబంధం గురించి ఆ పార్టీ ఎంపీ శశి థరూర్ చెప్పారు. జార్జ్ సోరోస్ రాహుల్ గాంధీకి చిరకాల మిత్రుడు అని ఆయన బహిరంగంగానే ప్రకటించారు. వీటన్నిటి నేపథ్యంలో రాహుల్ గాంధీ తాజా వియత్నాం పర్యటన పైన bjp సహజంగానే అనేక అనుమానాలను వ్యక్తం చేస్తా ఉంది. ఇప్పటికైనా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ నోరు విప్పి వాస్తవాలు వెల్లడిస్తారేమో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.